హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot two. ఏం చేస్తున్నారు? లేచిరా? చాయ్ తాగినరా? అంతా బాగానేనా? Thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. నా పాత ఛానల్లో ఉన్న వాళ్ళందరూ తిరిగి మళ్ళీ వస్తున్నారు. ఉషా అక్క నీ ఛానల్ రావాలి, నీ ఛానల్ కోసం వెయిటింగ్ అని ఎంతోమంది మెసేజెస్ చేస్తున్నారు. I'm so so happy. నేనైతే మస్త్ అంటే మస్తు ఖుషిగా ఉన్నా. నిజంగా ఇది ఒక వరం అని అనుకుంటున్నా. ఆ భగవంతుడు ఇచ్చిన ఒక వరం కనుకనే మళ్ళీ మీ ముందుకు నేను రాగలిగిన, వీడియోస్ చేయగలుగుతున్నా, చెప్పగలుగుతున్నా. That is Usha. ఏదైనా సరే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదంటారు. అట్లనే మనం ఏం చెప్పినా కానీ ఒక పర్పస్, ఒక ఇది అనేది ఉంటుంది. అర్థమైందా? అట్లా ఉంటుంది ఉషాతోటి ఏదైనా సరే. Thank you so much అండి. కొత్తగా ఎవరైతే radhakrishna tarot చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఓపెన్ కాగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేరా? ఫస్ట్ సబ్స్క్రైబ్ బటన్ ఒత్తి బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, తర్వాత లైక్ ఇవ్వండి. వీడియో అంతా అయిపోయిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి. అది నచ్చితే ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయండి వీడియోని, ఓకేనా? అది మర్చిపోవద్దు. సరే, మన రీడింగ్ చెప్పబోయే ముందు ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకుంటే పూరా మీకు తెలుస్తుంది. లేదు అనుకుంటే సైలెంట్, ఇంకా వేరే ఎవరి వీడియోస్ అయినా చూడొచ్చు. అదే చూడాలని రూల్ ఏం లేదు. నేనేమి ఇక్కడ రాజ్యాంగంలో రాసి పెట్టలేదు, నా వీడియోసే చూడాలని నేను చెప్తలేను. అర్థమైందా? ఇంకా అదొకటి సమజ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఇక్కడ పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. సమజైందా? అయిందని అనుకుంటున్నా. ఇక కొన్ని కొన్ని కొంతమంది కొంత కొంత వాళ్ళ గురించి నాకు జర్రంత జర్రంత ముచ్చట్లు తెలుస్తున్నాయి అబ్బా. నేనైతే ఒకటి చెప్పాలి మీ అందరికీ, అండ్ లైవ్లో ఎట్లాగో చెప్తున్నా అనుకోండి, బట్ ఏంటంటే I'm so happy. నాకు ఒక అంటే దాదాపుగా ఎన్ని రోజుల నుంచి అంటే ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి నిద్ర అనేది ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ అయిందంటే నేను పడుకుంటా తొందరగానే. అర్థమైందా? మిగతా వాళ్ళు ఏం రీడింగ్లు చేస్తుర్రు, ఏం లైవ్లు చేసుకుంటారా, గంగలో పోతుర్రా, ఏట్ల కొట్టుకోపోతుర్రా, మనకు పట్టించుకోము. ఎందుకంటే నాకు దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటంటే ఇంకొకళ్ళ గురించి నేను పట్టించుకోను ఎక్కువ శాతం.
ఇక నా గురించి మాట్లాడుతున్నారని తెలిస్తే మాత్రం వదిలిపెట్టవాలని ఇక, అర్థమైందా? మ్యాక్సిమం నా గురించి తెలిసిన వాళ్ళు నన్ను ఎక్కువగా గెలకరు. గెలికిరు కూసున్నారు అంటే ఇక వాళ్ళని నేను వదిలిపెట్టే రకాన్ని కాదు, ఎంత దూరమైనా వెళ్ళే రకాన్ని నేను, అర్థమైందా? పట్టు అంటే పట్టుబడని పట్టుబడని విక్రమార్కుడు అంటారు చూడు, అలా లేడీ విక్రమార్కురాల్ని నేను, అర్థమైందా? అందుకని చెప్పి నీ సంగతి ఏంటో నైన్ థర్టీ ఈరోజు లైవ్ ఉంటుంది, చెప్తా, ఆ లైవ్లోనే చెప్తా. రా దొరసాని, డిలీట్ ఎందుకు చేసినావు రాత్రి లైవ్? నాకు నీకు కామెంట్లు, నీకు ఏమంటారు, నీకు అందరూ పెట్టే సొల్లు మోకాలు ఉన్నప్పుడు మరి నాకు పెట్టేటోళ్ళు ఉండరా? నేను ఆల్రెడీ ఆ టైమింగ్లో నేను పడుకుంటారు, అందరికీ తెలుసు మా వాళ్ళకి. ఆ టైమింగ్లో అసలు లైవ్ జరుగుతుందా నాశనం అవుతుందా నాకు తెలియదు. నువ్వు పెద్ద వీరనారి లెక్క మాట్లాడి డిలీట్ ఎందుకు చేసుకునేవే దిక్కుమాలిన ముండా? సిగ్గుశరం లేదా? మరి ఉంచశాత కాలేదా? అందరు వింటారు కదా, అందరు తెలియాలి కదా. మరి నేను నీ లెక్క డిలీట్ చేస్తలేనే, ఏ ఎందుకు? నీ ఛానల్ కూడా దొబ్బుతా అని భయం అవుతుందా నీకు? మనం దానికి భయపడం ఇక, అర్థమైందా? ఒకసారి పోయినా పదిసార్లు పోయినా పదిసార్లు అయినా సరే నేను మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసుకొని నేను గెయిన్ అవుతాను, అర్థమైందా? అట్లా నేను ఏదైనా సరే రికవరీ చేసుకుంటాను. నీ మొఖానికి అంత సీన్ లేదు కాబట్టి డిలీట్లు చేసుకుంటున్నావు. ఏ సుప్పనాతి పాషిమోహన్ దానా, నీకు సపోర్ట్ ఇచ్చిన ఆ దొమ్మరిది, ఈ దొమ్మరిది, ఆ దొమ్మరి వాడుకో. ఈ దొమ్మరోళ్ళంత ఎవరు అని అంటే లైవ్లో చెప్తాను, వాళ్ళ పేర్లతో సహా లైవ్లో చెప్తాను. మీరు కేసులే పెట్టుకుంటారా ఇంకేదన్నా చేసుకుంటారా? మీ అంత వల్గర్ లాంగ్వేజ్ నాకు రాదులే కానీ చెప్తా లైవ్లో, ఓకేనా? My dear brothers and sisters, ఖచ్చితంగా నైన్ థర్టీకి లైవ్ ఉంటుంది, డెఫినెట్గా రండి, చూడండి. ఉషా ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టే చెప్తుంది తప్ప లేనిదైతే పట్టుకొచ్చి చెప్పను, అర్థమైందా? ఒక నల్లిమోహన్ దానికి సపోర్ట్ చేసుకుంటా, నల్లిమోహన్ చేసుకుంటా, నల్లిమోహన్ దాని దగ్గరికి నేను వెళ్తానంటే ఇక్కడ ఇంకో దొమ్మరు మోహన్ దానికి ఎందుకంత సంకలు గుద్దుకొని ఎగిరుకుంటా లైవ్ చేసిందో నాకు అర్థం కాదు. కానీ లైవ్ చేసిన మటుకు తెలుసు, అది పూరా నేను చూడలేదు కాబట్టి నాకు సంబంధం లేదు, నేను పడుకున్నా అప్పటికే. తర్వాత నాకు ఇగో ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ త్రీ థర్టీ అవుతుంది, నాకు టూ ఓ క్లాక్ మెలకు వచ్చింది. అప్పుడు నాకున్న మెసేజెస్ అవన్నీ చూసుకునేసరికి అప్పుడు చూసిన ఆ లైవ్ అండ్ కామెంట్లు అన్ని స్క్రీన్ షాట్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి చూసా. అవన్నీ నేను నైన్ థర్టీకి మాట్లాడతాను లైవ్లో, ఎందుకంటే వన్ ఓ క్లాక్ లైవ్ చేస్తా అని చెప్పిన దాన్ని నైన్ థర్టీకే మాట్లాడతాను అంటే ఏదైనా సరే తాడో పేడో తేల్చేదాకా నేను వదిలిపెట్టేదాన్ని కాదు, అర్థమైందా? అట్లా ఉండదు మనతోటి. సరే, okay, thank you so much. ఇక మన కంటెంట్ ఏంటంటే you was them, మీరు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ప్రజెంట్ తెలుసుకుందామా? మీ యొక్క ఆలోచనలు, మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో తెలుసుకుందాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, radhakrishna radhakrishna Radhe Radhe. Shivayya చెప్పండి, ఏం జరుగుతుంది ఎవరు ఎన్ని దాచాలనుకున్నా నా దగ్గర అన్ని విషయాలు బయటపడుతూనే ఉంటాయి. పరమేశ్వర, అంతా నువ్వే దిక్కు. నేను నిన్నే నమ్మాను కాబట్టి నేను ఇంత ధైర్యంగా ఉంటున్నా, ధైర్యంగా ముందడుగేస్తున్నా. దేవుని నమ్మిన వాళ్ళకి కష్టాలు ఉంటాయి కానీ అది పరీక్ష మాత్రమే అని నేను భావిస్తాను. కాబట్టి నేను కర్మాన్ని నేను అనుకోను. అర్థమైందా? Okay Parameshwara, you was them. వాళ్ళు వాళ్ళ పర్సన్ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. ఓకేనా? చూద్దాం మీరు మీ పర్సన్ యొక్క ఆలోచనలు. ఫస్ట్ మీరు చేస్తాను, తర్వాత మీ పర్సన్ తీద్దాము. The Magician, Eight of Swords and Nine of Pentacle మీది. అర్థమైందా? And Ten of Pentacle, King of Wands, Nine of Cups. Okay, bottom of the deck వచ్చేసి Page of Cup, Knight of Wands, Judgement, Ten of Wands, Two of Swords. చాలా కన్ఫ్యూజన్లో, చాలా ఆందోళనతో ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఏంటి మీ స్టోరీ ఎటు వెళ్తుంది మీకే అర్థమవుతలేదు. ఓకేనా? అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ది కూడా తీసేసి ఇద్దరిది కలిపే చెప్తాను నేను ఇక. అర్థమైందా? అట్లా ఉండదు మనతోటి. ఏదైనా సరే కుల్లా కుల్లాగానే మాట్లాడదాం, కుల్లా కుల్లాగానే చెప్తాం. అట్లా అని చెప్పేసి మరీ వల్గర్ లాంగ్వేజ్ అయితే మాట్లాడము అబ్బా. ఓకే, తెలంగాణ వాళ్ళు అంటే గట్టిగా మాట్లాడతారు అంటారే తప్ప మరి అంత వల్గర్ లాంగ్వేజ్తో మేము మాత్రం సంబోధించం. అంటే ఏదైనా ఉంటే తిడతాం, తిట్టమని కాదు, మరి అంత నీచంగా వల్గర్గా. ఆ సుప్పనాతి రాత్రి లైవ్లో ఏదో వాగిందంట, దానంత నీచంగా మాత్రం మాట్లాడాను నేను. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ లైవ్ అనేది నేను చూడలేదు, ఎందుకంటే అది రికార్డింగ్ పంపిస్తే బొంగులో గదే వినలేదు నేను. ఇంకా దాని లైవ్ బొంగులో లైవ్ నేను చూస్తున్నా. మనకు అంత సినిమా లేదు, నేను అసలుకే పట్టించుకోను. ఎందుకంటే సంవత్సరం రెండేళ్ళ నుంచి దేకంగా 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 ఆరు వేల మంది సబ్స్ సబ్స్క్రైబర్స్ వచ్చిర్రేమో. ఆ ఒక్క వీడియో పెడితే దానికి మూడు వందలు నాలుగు వందలు చూసుడే గగనం దానికి. మరి ఆ ఒక్క లైవ్ చేస్తే కూడా అది కూడా మూడు వందలు నాలుగు వందలు చూసుడే పెద్ద గగనము. అది నాకు నీతులు వలియడానికి వచ్చింది, నా గురించి చెప్పడానికి వచ్చింది. ఓకే రైట్, చెప్తా లైవ్లో అనేది వాళ్ళ సంగతి ఏందో చూసుకుంటా, అప్పటిదాకా వెయిట్ చేయండి. అండ్ మీ పర్సన్ యొక్క ఆలోచనలు చూద్దాం. Knight of Cups and Six of Swords, Knight of Pentacle, Eight of Cups, Seven of Pentacle, Page of wands. Okay, bottom of the deck వచ్చేసి Temperance, Wheel of Fortune, Nine of Cups, Queen of Cups, Three of Wands, the Moon card. మీ పర్సన్స్కి ఏంటంటే చాలా బాగా మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళ లైఫ్కి కరెక్ట్ పర్సన్ మీరే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే అనుకుంటున్నారు. కానీ ఏం చేయలేని పరిస్థితి, ఎలా మాట్లాడలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీది మీ పర్సన్స్ వచ్చేసరికి the magician, మీరు నైట్ ఆఫ్ కప్స్ మీ పర్సన్కి వచ్చిందంటే you was them. మీరేమా మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మా పర్సన్ కావాలి, మేము అనుకున్నది జరగాలి, ఇలా అయితే బాగుండు అని డే అండ్ నైట్ మీరు మేనిఫెస్టేషన్ జరుగుతుంది మీ మైండ్లో, మీ ఆలోచనలో, మీరు చేసే ప్రవర్తనలో ప్రతి ఒక్కటి టు బీ హానెస్ట్గానే చేస్తున్నారు. అర్థమైందా? మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు మీరు. అర్థమైందా? మీ పర్సన్స్ ఏంటంటే నైట్ ఆఫ్ కప్స్, వాళ్ళ తప్పేంటో వాళ్ళకి అర్థమైంది. మిమ్మల్ని ఏ రకంగా మోసం చేశారు, మిమ్మల్ని ఏ రకంగా దూరం చేసుకున్నారు, అందుకనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, వస్తే ఏం జరుగుతుందో అని మెల్లిమెల్లిగా స్లోగా ఒక్కొక్క స్టెప్పు ముందడుగు వేస్తున్నారు మీ పర్సన్స్. అండ్ మీరు ఎయిట్ ఆఫ్ స్వాట్స్, మీ person six of swords, save super, మిథున తుల కుంభరాశి, అండ్ ఇద్దరు అదే వచ్చింది. కాబట్టి మీరెట్లా ఉంది మీ పరిస్థితి అంటే కట్టి పడేసినట్టు, అంటే బయటకి రాలేరు, చెప్పుకోలేరు, అలా అని చెప్పేసి మర్చిపోను లేరు. రెండు రకాలుగా బాధపడుతున్నారు మీ లైఫ్. మీలో మీలో మీరే మౌనంగా రోధిస్తున్నారు, బాధపడుతున్నారు. డే నైట్లో నిద్ర ఉండట్లేదు. ఎవరికైనా ఏమైనా చెప్తే ఇజ్జత్ పోతుందేమో అంటే ఒక అంతర్మదన యుద్ధం చేస్తున్నారు మీరు మనసులో. అర్థమైందా? ఎవరికి చెప్పుకోలేక గొడవకొచ్చినా కానీ నా రాత, నా తలరాత, నా కర్మ, వాళ్ళకు ఒక ఒక అవకాశం కాదు పదవకాశాలు ఇచ్చినా వాళ్ళు మారరు అన్న ఒక కారణం చేత నాకు నేను వేసుకున్న శిక్ష నాకు ఇది సరిపోదులే, ఇలాంటి శిక్షలు ఇంకా పడాలి అన్న ఇదిగా కొంతమంది అయితే వాళ్ళ లైఫ్ని వాళ్ళే కళ్ళ గంతలు కట్టుకొని కట్టేసి కట్టి పడేసినట్టు ఉంది వాళ్ళ లైఫ్. ఇక మీ పర్సన్స్ విషయానికి వస్తే సిక్స్ ఆఫ్ స్వాట్స్, మిమ్మల్ని కాదని చెప్పి కనీసం మీరు మంచిగా ఉన్నారా, ఎట్లా ఉన్నారు, ఏ రకంగా ఆలోచించకుండా థర్డ్ పార్టీ వెనకాల వేసుకుంటూ వెళ్ళిపోయారు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళ పొజిషన్ ఎట్లా ఉందంటే అనవసరంగా మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయినందుకు సుక్కలేందనేది వాళ్ళకి కనిపిస్తున్నాయి కాబట్టి మళ్ళా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క విలువ, మీ యొక్క ప్రేమ, మీ యొక్క మనస్తత్వం ఇది కొంతమందికి, అందరికీ నేను చెప్పట్లేదు, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది కానీ పూరా మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. అర్థమైందా? ఆ రకంగా మీ పర్సన్స్ మీ గురించి బాగా సొంచాయిస్తున్నారబ్బా. అర్థమైందా? అండ్ మీరు nine of pentacle, knight of pentacle, ఓకేనా? నైన్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే హ్యాపీగా మీరొక గుణంలో కానీ, బుద్ధిలో కానీ, మనీ పరంగా కానీ అబండెన్స్, ఆపర్చునిటీ, మీకు చాలా రాయల్గా సింగిల్ పేరెంట్ అయినా కానీ అంటే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తారు. అంటే ఎంత కష్టం వచ్చినా కానీ సంతోషం అనేది మీలో ఉంటుంది. అంటే సంతోషంగా బతికేస్తారు. మీకు ఎంత బాధ ఉన్నా ఏమున్నా కానీ మీరు ఏ అదృష్టం చేసుకున్నారో తెలియదు కానీ మనీ లేవన్న టైంకి మీ చేతికి మనీ వస్తాయి. మీ చేతితో ఎలాంటి పని స్టార్ట్ చేసినా అది సక్సెస్ అవుతారు తప్ప not bad. అర్థమైందా? భగవంతుడు కష్టం అనేది కొంచెం చూపిస్తాడు. ఆ కష్టాన్ని మీరు భరించారు కాబట్టే మీకు ఆ అబండెన్స్ అనేది మీకు ఉంది. అందంలో అయినా, బుద్ధిలో అయినా, తెలివిలో అయినా మీరు పర్ఫెక్ట్. అర్థమైందా? ఈ రకంగా మీరున్నారు. మీ గురించి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకున్నాయి, మీ ధైర్యం మీకుంది, మీరు సంపాదించుకోగలరు, ఒక పది మందికి పెట్టే స్థాయిలో మీరు ఉండగలరన్న నమ్మకం మీకుంది. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్, మీ పర్సన్స్కి ఎటూ దిక్కు లేక మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఎందుకంటే వాళ్ళకి అబండెన్స్ లేదు, ఆపర్చునిటీ లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పైసలు పెట్టి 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 వాళ్ళతో మాటలు పడి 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 ఏం చేయాలనో వాళ్ళకి అర్థమవుతలేదు, ఎక్కడికి వెళ్ళాలనో కూడా వాళ్ళకి అర్థమవుతలేదు. అందుకని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి లవ్ ఆఫర్ పట్టుకొని రావాలి అనుకుంటున్నారు. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్, అర్థమైందా? మంచి ఆపర్చునిటీ రాబోతుంది. ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో, మీ మీరు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో కెరియర్ పరంగా అయినా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయినా సరే గ్రోత్ అనేది రాబోతుంది మీకు. అర్థమైందా? మీకు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మనీ రాబోతుంది. మీ పర్సన్ ఎయిట్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన వాళ్ళు అదే విధంగా మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళ లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది, వాళ్ళు అనేది కరెక్ట్గా ఉంటారు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర చాలా గొడవలు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఒక సింహం, అంటే సింహంకి ఆకలేస్తే గడ్డి తింటుందా? తినదు. గట్లనే మీకు ఎంత బాధ వచ్చినా ధైర్యంగా నిలబడే ధైర్యం, దమ్ము మీ దగ్గర ఉన్నాయి, ఆ సత్తా ఉంది. కొంతమందికి ఆ ధైర్యం ఉన్నా పైకి భయపడుతున్నారు.
ఆ భయాన్ని ఫస్ట్ పక్కన వదిలేయండి. అర్థమైందా? మీలో ఉన్న మొండి ధైర్యాన్ని బయటికి తీసుకురండి. అప్పుడే you are the king or queen. అర్థమైందా? మీరు ఏది చేసినా ఒక రాజసం అనేది ఉట్టి పడుతుంది. ఓకేనా? ఆ రకంగా బాగా యాదకుంచుకోండి. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్ మీ పర్సన్స్గా వాళ్ళు పైసల పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా చెప్పానుగా, వాళ్ళ ఇంటి పక్కన కూడా చుట్టుపక్కల కూడా పోతలేరు, ఎందుకంటే అప్పులు అడుగుతున్నారని చెప్పేసి. వాళ్ళకు మీరు తప్ప ఇంకో ఆప్షన్ లేదు. ఎందుకంటే మీ అంత బాగా అర్థం చేసుకునే వాళ్ళు లేరు, మీ అంత బాగా పెట్టేవాళ్ళు లేరు. థర్డ్ పార్టీకి ఏమో మనీ పరంగానే తప్ప, ఫిజికల్ నీడ్స్ వాళ్ళ అవసరం తప్ప, మీ పర్సన్ ఏం కష్టపడుతున్నారు, ఏ రకంగా తీసుకొచ్చి పెడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారు, ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. Because of third పార్టీకి కావాల్సింది ఎంజాయ్మెంట్, వాళ్ళ హ్యాపీ లైఫ్ అనేది మంచిగా ఉందా లేదా గద్దప్ప, ఇంకోటి ఏం అవసరం లేదు. అండ్ నైన్ ఆఫ్ కప్స్, మీరైతే కోరుకుంటున్నారు మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తే హ్యాపీ లైఫ్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుంది. అంటే కొంతమంది ఉంటారు కదా, ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ, వాళ్ళు మోసం చేస్తున్నారు, వాళ్ళు మోసగాళ్ళని తెలిసినా కూడా వాళ్ళతోటే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనుకుంటారు. ఇప్పుడు ఏ భగవంతుడు నువ్వు చేస్తున్నది కర్మ, I mean నువ్వు వెళ్తున్న రూట్ కరెక్ట్ కాదు, నీ ఆ పర్సన్ కరెక్ట్ కాదని మీకు చూపిస్తున్నా కూడా లే మాకు వాళ్ళే కరెక్టు, మాకు వాళ్ళు మాత్రమే కావాలి, వాళ్ళతోటే happy family life, abundance, opportunity అన్నీ మంచిగా ఉంటాయి, మనం అనేది హ్యాపీగా ఉండగలుగుతాము, విష్ ఫుల్ఫిల్మెంట్ మీతోనే అని అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్తోనే అని మీరు అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది అయితే నటిస్తున్నారు మీ పర్సన్స్, అర్థమైందా? అండ్ మీ పర్సన్స్ పేజ్ ఆఫ్ wands చాలా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మీ రకంగా మీ రూట్లో మీరు ఏ ఏ రకంగా ఆలోచిస్తున్నారో అదే రకంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ యొక్క అంటే మీ ఏ రూట్లో అయితే మీరు నడుస్తున్నారో అదే రూట్లో వాళ్ళు కూడా నడవాలనుకుంటున్నారు, అదే రకంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళ లైఫ్ అనేది బిందాస్గా ఉంటుందన్న ఒక విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అర్థమైందా? You was them. వాళ్ళ ఆలోచనలు ఆ రకంగా ఉన్నాయి, ఆ రకంగా చేస్తున్నారు డివైన్. సరే, మీకు మరి డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీకు ఏమైనా మెసేజెస్ ఏమైనా ఇస్తున్నారా చూద్దాం. Hara Hara Mahadev. Express your love. అదేందా? It is ఇంప Important to let people know that you love them. You have nothing to clo lose. అంటే నువ్వు కనుక నీ ప్రేమని నువ్వే కాకుండా నీ పర్సనే కాకుండా మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయకుండా మీ మనసులోనే దాచుకుంటే బొంగేముంది, ఆ ప్రేమ అక్కడితో ఎండ్ అయిపోతుంది. అంతేగాని అక్కడ ఏం జరగదు, ఫాయిదా ఏం ఉండదు. అందుకనే జరంత ఎక్స్ప్రెస్ చేయండి లవ్, చెప్పండి. మీకు హానెస్ట్ ప్రేమ ఉంటే అవతల వాళ్ళ దగ్గర అదే హానెస్ట్ ప్రేమ కనిపిస్తే ఎక్స్ప్రెస్ చేయండి. Leave your fears behind. మీకున్న భయాలని, మీకున్న వాటిని వదిలేయండి. ఫస్ట్ భయాన్ని వదిలేయండి. అర్థమైందా? ఆ భయాన్ని వదిలేస్తేనే మీరేంటి అనేది మీకు అర్థమవుతుంది. అర్థమైందా? సపరేషన్, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళు చాలా అంటే చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతూ ఉన్నారు. అర్థమైందా? వాళ్ళు దగ్గర అయ్యే టైం అవుతుంది. మ్యా మ్యాగ్నెటిక్ కనెక్షన్, ఒక అయస్కాంతం లాంటి శక్తి మీలో ఉంది. అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఒకటవుతారో మ్యాగ్నెటిక్ అంటే అయస్కాంతం, ఆ రకంగా ఉంటుంది మీ బంధం. ఎవరు విడదీయలేరు దేవుడు తప్ప. అర్థమైందా? రీకన్సిలేషన్, ఖచ్చితంగా మళ్ళా మీ లైఫ్ ఇంతకంటే ముందు కంటే మంచిగా మళ్ళీ ముందుకు వెళ్ళబోతుంది. ఆ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు. ఇది ఎవరిదో మనకైతే తెలియదు కానీ అలా వెళ్ళిన వాళ్ళు మాత్రం బిందాస్గా మాత్రం ఉంటారని మాత్రం చెప్పగలను. ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. నాకు కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయండి. ఈరోజు చెప్తానో కదా, స్లిప్పులు రాస్తానో కదా అన్నారు కదా, ఎక్కువ పేర్లు వస్తేనే కదా నేను రాసేది. త్రీ ఎక్కువ రాలేవు కాబట్టి ఆపేసాను. మీరు రాయండి. రేపు ఖచ్చితంగా స్లిప్స్ చెప్తారు రేపటి నుంచి, ఈరోజు కాదు రేపటి నుంచి కంపల్సరీ. టూ, ఫస్ట్ త్రీ పడింది, ఇప్పుడు two, five, one, zero, six, two, five, three, two, two. మీరు ఏదైతే నంబర్ కోరుకున్నారో అది చెప్పండి. త్రిబుల్ సిక్స్ అని క్లెయిమ్ చేసుకోండి. అర్థమైందా? మర్చిపోకండి. సరే, మన బొమ్మ బోర్స్ ఏంటో చూద్దాం. ఏది వచ్చినా నాకు కామెంట్లో తెలియజేయాలి. ఓకేనా? వన్ టూ త్రీ, బొమ్మ నా బొరుస ఏదో ఒకటి పక్కా చెప్పండి అబ్బా నాకు. బొమ్మ పడింది, అర్థమైందా? ఓకే, ఇది రైటా లెఫ్టా కరెక్ట్గా గెస్ చేయాలి.
రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? దేంట్లో ఉంది బ్రాస్లెట్ అనేది చెప్పండి, రైటా లెఫ్టా? తప్పు చెప్పినా సరే కామెంట్లో చెప్పండి, ఓకేనా? One two three రైట్లో ఉంది. ఎవరైతే చెప్పారో అది మాత్రం చెప్పండి. మీ పేరు ఊరు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఫస్ట్ వీడియో కనిపించింది అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు లేదా అని ఆలోచించి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. అర్థమైందా? మీకు ఒక విషయం చెప్తాను, మంచిగా ఉండదు. మామూలుగా ఎవరైనా కోపాన్ని చూపించాలి అంటే చాలా ధైర్యం కావాలి అనుకుంటాము. కానీ కొన్నిసార్లు కోపాన్ని తగ్గించుకొని ఆవేశపడకుండా నిదానానికి ఉండడానికి అసలు సిసలైన ధైర్యం కావాలి. అర్థమైందా? మనకు విషయం తెలిసినప్పటికీ కోపం ఆవేశం తన్నుకొని వస్తున్నప్పటికీ కూడా నిదానంగా ప్రశాంతంగా ఉండగలగడం అంటే మామూలు విషయం కాదు. ఎంత గొప్పగా ఆలోచించాలి, ఎంత పెద్ద సమస్యకి ఆలోచించి నిర్ణయం తీసుకోగలగాలి. ఆవేశపడకుండా నిదానంగా ఉండడానికి అసలైన ధైర్యం కావాలి. కోపం వస్తే కుక్కలు కూడా అరుస్తాయి. అరవడం ప్రధానమైన విషయం కాదు. అరవకుండా ప్రశాంతంగా ఆలోచించి సమస్య ఎందుకు వచ్చిందని ఆలోచించడానికి అసలైనటువంటి ధైర్యం కావాలి. సమజైందా? ఆవేశంతో ఊగిపోవడం కాదు, అనుకవతో సహనంతో సమస్యని పరిష్కరించడమే అసలైన ధైర్యం, తెలివి. ఎంతమంది ఇది ఓకే అంటారో చెప్పండి నాకు. సమజైందా? గుండెల్లో మోయలేనంత బాధ ఉందా? భారంగా అనిపిస్తుందా? ఎవరికి చెప్పాలో సమదైతలేదా మీకు? ఒక్కసారిగా గట్టిగా ఏడువు. నీ బాధ మొత్తం తీరేదాకా, బాధ మొత్తం వెళ్ళగక్కేదాకా ఏడు, తప్పేం లేదు. ఏడ్చిన తరువాత వచ్చేటటువంటి శక్తి శక్తిని ఉన్నటువంటి పాజిటివిటీ ఇంకా దేనిలోనూ ఉండదు. ఎందుకు అలా పాజిటివిటీ ఉంటుంది ఉషా అంటే, ఏడుపు అనేది ప్రాయశ్చిత్తానికి, ఈ ప్రకృతి ముందు లొంగిపోయాను, ఇక నువ్వే నన్ను కాపాడు అనడానికి ప్రతీకగా నిలుస్తుంది. అందుకోసమని ఈ ప్రకృతికి తల వంచి నన్ను నువ్వే కాపాడాలి, నన్ను నాకు నువ్వు తప్ప నాకు దిక్కు లేదు అని సరెండర్ అవుతావు కదా. అందుకే ఏడ్చిన తర్వాత మనలో ధైర్యం వస్తుంది, దేన్నైనా సాధించగలమనే తెగింపు వస్తుంది. అందుకోసమని బాధగా ఉంటే కొద్దిసేపు ఏడువు, కొంత శక్తిని పుంజుకుంటావు. ఏడ్చిన తరువాత వచ్చిన శక్తిని వృధా చేయకు. అంతా మంచే జరుగుతుంది. నువ్వు అనుకున్న వైపుగా అడుగులు వేస్తావు ఖచ్చితంగా. సమజైందా? ఏదైనా సరే అరవడం బౌ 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 అని అరవడం కాదు, అరిచిన అరుపును ఉంచాలి, తీసేయడం కాదు. అర్థమైందా? వాళ్ళు కుక్కలు అన్న సంగతి అక్కడనే అర్థమైపోతుంది. ఎవరైతే లైవ్ పెట్టి లైవ్లో ఇష్టం వచ్చిన కుక్కల్లాగా అరిచి తర్వాత డిలీట్ చేసుకున్నారో వాళ్ళని గజ్జి కుక్కలతో సమానంగా నేను పోలుస్తాను. అర్థమైందా? దమ్ము ధైర్యం ఉన్న ఆడది మగాడైతే, ఆ లైవ్లో తిట్టిన వాళ్ళైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో ఉంచాలి.
లైవ్ తీసేసిరంటే వాళ్ళు ఎంత పెద్ద కుక్కలో, ఎంత పెద్ద గజ్జి కుక్కలో అర్థం చేసుకోండి. ఇక నా లైవ్లో నేను చెప్తాను, కాకపోతే వాళ్ళంతా నీచమైన లాంగ్వేజ్లో నేను చెప్పగలను, కానీ నా స్టైల్లో నేను చెప్తాను. ఓకేనా? Thank you so much అండి. radhakrishna tarot ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. మీ లైక్స్ కామెంట్సే చాలా ఇంపార్టెంట్, అర్థమైందా? Thank you బాగా ఆదరిస్తున్నందుకు. నా పాత ఛానల్లో ఉన్న వాళ్ళందరూ కొత్త ఛానల్లోకి కూడా వస్తున్నారు. నైన్ థర్టీకి మళ్ళీ లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, radhakrishna radhakrishna Radhe Radhe. కామెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Usha. Thank you so much అండి. మళ్ళీ మనం లైన్ నైన్ థర్టీకి లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Bye, thank you, love you.